దా. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23rd మార్చి 2025 ఆదివారం సాయంత్రం ఈరోజు వీడియో చేస్తున్న. ఈ బండి గురించి ఫస్ట్ క్లియర్గా చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. బండి ట్యాక్సీకి నడిచింది, బాగా రఫ్గా వాడిర్రు. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ చిన్న డెంటింగ్ అయింది, ప్లస్ కింద రస్టింగ్ వచ్చింది. 1,72,200 రీడింగ్ ఉంది, అది కూడా గ్యారంటీ లేదు. మాన్యువల్ డీజిల్, 2016లో ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూన్లో రిజిస్ట్రేషన్ అయింది. Silver colour, hybrid engine. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ABS brake, four power windows, power steering, central AC, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. రిమోట్ కీ లేదు, నార్మల్ కీ ఉంది. ఈ బండికి రిమోట్ కీ వస్తుంది. నాకు తెలిసి రిమోట్ కీ ఎక్కడో మిస్ అయినట్టుంది, కస్టమరు నార్మల్ కీ వేయించుకున్నాడు. ఇప్పుడు బండితో అదే ఉంది. Maruti Ertiga VDI, silver colour, hybrid engine, 2016 manufacturing, 16 registration, 2031 వరకు జీవితకాలం ఉంటుంది. వెనకాల స్పాయిలర్ ఉంటే ఇప్పేసిర్రు, అక్కడ కూడా మీకు మార్కింగ్ కనబడుతుంది. టైర్లు లేవు, టైర్లు 30-40% ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది. బండి మొత్తం ఒకసారి చూసుకోరి, నచ్చితే డైరెక్ట్ జగిత్యాల రండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఫ్రంట్ గ్లాస్ మారింది, ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ అయితే రిప్లేస్ అయింది. 2016లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 16లో రిజిస్ట్రేషన్ అయింది. Maruti Ertiga VDI hybrid engine. Bonnet original, showroom నుంచి వచ్చిన బానటే ఉంది సార్. ఇప్పటివరకు పాన పెట్టలేరు బానట్కు. Right side apron original, ABS brake, timing chain change అయింది. ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఓపెన్ కాలేదు సార్. గేర్ బాక్స్ అయితే బ్యాటరీ కింద కనబడతలేదు. AC bonnet. Silver colour diesel బండి. రైట్ సైడ్ డ్రైవర్ డోరు చిన్నగా టచ్ అప్ అయింది సార్, అది కూడా మీకు చూపెడతా. బంపర్లకు కూడా పెద్ద పెద్ద నట్ బోల్ట్ స్క్రూ ఉంది, ఇది కూడా పెయింట్ అయింది ఒకసారి బంపర్. ఇక్కడ స్క్రూ, ఇక్కడ స్క్రూ ఉంది, పెయింట్ అయింది. పెయింట్ ఎల్లు వెళ్ళింది. ఇవరి సార్ బిల్ల పెయింట్ అయింది, రెండు స్క్రూలు ఉన్నాయి. ఈ డోర్ ఇక్కడ టచ్ అప్ అయింది సార్, వర్క్ చేసిర్రు. ఇగో ఇక్కడ కింద రస్టింగ్ వచ్చింది. డోర్ అయితే బయటకు తీయలేదు సార్. ఈ పైడీలు కూడా ఒరిజినల్ పైడీలు లేదు, వేరే పైడీలు వేసిర్రు. ఇగో చాబీ, దీనికి చాబీ రాదు, ఇది ఎక్స్ట్రా చాబీ చేయించిర్రు, ఇది కంపెనీ నుంచి వచ్చింది కాదు. 1,71,500 కిలోమీటర్ తిరిగింది. Four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Manual diesel, Maruti Ertiga VDI, silver colour, పైన క్యారియర్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్, కాకపోతే ఇగో ఇక్కడ ప్యాడ్ మీద చేతులు పెట్టి పెట్టి ప్యాడ్ అరిగిపోయింది. అంటే అన్ని కిరాయిలు కొట్టిండు అన్నట్టు సార్. కస్టమర్లే కుంభమేళ ఎన్నిసార్లు వచ్చింది. ఈ టైర్ కొంచెం బెటర్ ఉంది.
ఇదిగో స్పాయిలర్ పెట్టి ఇప్పేసిన మరకలు ఉన్నాయి ఈడ. మనకు స్పాయిలర్ వస్తుంది వెనకాల, అది తీసేసిర్రు. Dickey door original, dickey glass original. Maruti Ertiga VDI బండికి రివర్స్ కెమెరా ఉంది, లోపల అయితే స్క్రీన్ లేదు. డిక్కీ ఇక్కడ రెండు జాగాల్లో క్రాక్ ఉంది సార్. ఈ టైల్ ల్యాంపు డ్యామేజ్ ఉంది. ఆహా, లేదు, డ్యామేజ్ కాదు, డ్యామేజ్ ఏం లేదు సార్. దీనిపైన ఇది పెట్టించుకున్నాడు అంతే. ఇక్కడ స్క్రూ వేసారు. ERTIGA VDI 2016 నాలుగో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2016 ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. పైన చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. ఇగో ఈ ప్యాడ్ కూడా అరిగిపోయింది సార్, చేతులు పెట్టి పెట్టి. అవు మరి అంత కిరాయిలు నడిచింది అది అంతగానం. బండికి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఏ పీస్ అయితే రీప్లేస్ కాలేదు సార్. కస్టమర్ ధర 6 లక్షల, సార్, 7,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 model Maruti Ertiga VDI SHVS hybrid engine. Customer ధర 7,50,000, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి లైవ్లో చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.